నమస్తే ఎవ్రీబడి. ఇప్పుడు మనం ఈ క్లాస్లో Write From Dictation అనే టాస్క్ గురించి నేర్చుకుందాం. ఓకే, పర్ఫెక్ట్గా నేర్చుకుందాం, చాలా సింపుల్గా నేర్చుకుందాం. దీని గురించి మీకు full class plus practice also ఉంటుంది దీనిలో, ఏ ప్రాక్టీస్. సో ఇది మొదలెట్టే ముందు నేను చెప్పాల్సిన విషయం ఏంటంటే, ఇది చాలా ఇంపార్టెంట్ టాస్క్. పీటీ ఎగ్జామ్లో మీరు చూసినట్టయితే ఒక వన్ ఆఫ్ the pillar అనమాట పీటీ ఎగ్జామ్కి. చాలా చాలా ఇంపార్టెంట్ టాస్క్. ఈ టాస్క్ ఓవర్వ్యూ ఇలా ఉంటుంది, మీరు చూడండి ఒకసారి.
ఫ్రమ్ డిక్టేషన్ అండి. ఇప్పుడు Write From Dictation చాలా పెద్ద టాస్క్ పీటీ లిస్నింగ్ లోపల. మీరు చూడండి, ఇది పైన మీకు ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది.
This standard.
ఈ ఇన్స్ట్రక్షన్ కింద మీరు చూస్తున్నారు కదా, దీన్ని ఆడియో బాక్స్ అంటాము. ఇక్కడ కేవలం ఒక క్వశ్చన్లో ఒక సెంటెన్స్ మాత్రమే ప్లే అవుతుంది. ఒకవేళ మీరు ఆడియోని ఎక్కువ, ఆ సెంటెన్స్ని ఎక్కువ సౌండ్లో వినాలనుకుంటే వాల్యూమ్ని ఆడియో ప్లే ముందే హైలో పెట్టేయండి, so that you will hear it in a higher tone అనమాట. మీకు cut button, copy button, paste button ఉన్నాయి. ఇవి జనరల్గా ఎవరు యూజ్ చేయరండి. తర్వాత వర్డ్ కౌంట్ అనేది ఉంది మీకు. కరెంట్లీ 0 చూపెడుతుంది. మీరు ఏదైనా టైప్ చేస్తే ఇక్కడ అప్పుడు వర్డ్ కౌంట్ పెరుగుతుంది. ఒక క్వశ్చన్ని ఆన్సర్ చేద్దాం. Sample question.
He dealt with the problem in a highly professional way.
Dealt with the problem, I'm sorry, problem in a highly professional way. Right? He dealt with the problem in a highly professional way. Right? So మీరు ఇట్లా ఆన్సర్ టైప్ చేస్తారు. టైప్ చేసి you will click the next button అనమాట. You will click the next button. When your answer is perfect, అప్పుడే మీరు నెక్స్ట్ బటన్ని క్లిక్ చేస్తారు. That's how it works.
3 secrets of write from dictation. మొదటిది చూద్దాం మనము. ఇది మనకి స్కోర్ చాలా పెద్ద ఎత్తున స్కోర్ వస్తుంది దీని నుంచి. మీకు చెప్తాను. లిసనింగ్లో ఇస్తుంది మంచి స్కోర్ని, చాలా హ్యాండ్సమ్ స్కోర్ లిసనింగ్లో ఇస్తుంది. ఆ తర్వాత లిసనింగ్తో పాటు రైటింగ్లో కూడా మంచి స్కోర్ని ఇవ్వడం జరుగుతుంది ఈ టాస్క్ అనేది. సో మనకి మన పీటీ లిసనింగ్ స్కోర్ పెంచుకోవాలన్నా రైటింగ్ స్కోర్ పెంచుకోవాలన్నా ఏంటంటే ఇది ఒక మార్గం అనమాట. దీనిలో మనం పర్ఫెక్ట్గా ఆన్సర్ చేస్తే చాలా మట్టుకు మనకి మన listening score, writing score improve అయ్యే అవకాశాలు ఉన్నాయి. రెండోది వచ్చేసి ఏంటంటే, మనము ఎప్పుడైనా కన్ఫ్యూజన్ ఉంటుంది ఒక సెంటెన్స్ రాసే క్రమంలో, అది కంప్లీటా కంప్లీటెడా. కొద్దిగా గ్రామర్ వచ్చిన వాళ్ళు ఏంటంటే they can make out, complete అయితే కంప్లీట్, కంప్లీటెడ్ అయితే కంప్లీటెడ్. ఒక్కొక్కసారి కన్ఫ్యూజన్ ఉంటే ఏంటంటే మనం ఎక్స్ట్రా వర్డ్స్ రాసుకోవచ్చు. కొంతమందికి ఏంటంటే ఆర్టికల్స్ స్కిప్ చేసే అలవాటు ఉంటుంది. అంటే ఏ రాయకపోవడము, అండ్ రాయకపోవడము, దా రాయకపోవడము, ప్రిపోజిషన్స్ స్కిప్ చేసే అలవాటు ఉంటుంది. ఫర్ కానీ, టు కానీ, అట్ కానీ, ఇలాంటివన్నీ ఏంటంటే మనం లాస్ట్లో యాడ్ చేసుకోవచ్చు. సో ఇలా ఎక్స్ట్రా వర్డ్స్ రాసుకునే ఫెసిలిటీ అనేది ఉంటుంది దీని లోపల. నేను మీకు కొన్ని ఆన్సర్స్ నేను చేసి చూపిస్తాను, చూసుకోవచ్చు మీరు, అప్పుడు క్లారిటీ వస్తుంది.
మూడోది ఏంటంటే కరెక్ట్ స్పెల్లింగ్ రాయడం చాలా చాలా ఇంపార్టెంట్ ఈ టాస్క్లో. మీరు ఒకవేళ రాంగ్ స్పెల్లింగ్ రాసినట్టయితే ఆ పదానికి మీకు స్కోర్ రాదు. ప్రతి ఒక్క పదానికి ఒక మార్క్ వస్తుంది దీనిలో. ఏదైనా ఒక పదానికి మనం కరెక్ట్ స్పెల్లింగ్ రాయలేకపోతే ఆ పదం యొక్క స్కోర్ మనం కోల్పోతాం, ఒక 1 మార్క్ కోల్పోతాం అన్నమాట. So spelling is very very important. మీరు యూకే స్టైల్ స్పెల్లింగ్ రాసుకోవచ్చు, యూఎస్ స్టైల్ స్పెల్లింగ్ రాసుకోవచ్చు అండి. ఏదైనా ఒకటి స్టాండర్డ్ అయితే యూకే are USA రెండు కలిపి కూడా రాసుకోవచ్చు. ఒక వర్డ్కి యూఎస్ స్పెల్లింగ్ రాసుకోవచ్చు, ఇంకో వర్డ్కి యూకే స్పెల్లింగ్ రాసుకోవచ్చు. బట్ మీ ఓన్ స్పెల్లింగ్స్ మీరు రాయలేరు, తప్పు స్పెల్లింగ్స్ రాయలేరు. మనము డిక్టేషన్ నెంబర్ చూద్దామండి. ఇప్పుడు అసలు ఎన్ని మార్క్స్ ఇస్తుంది ఇది, ఎన్ని క్వశ్చన్స్ వస్తాయో చూద్దాం. నెంబర్ ఆఫ్ క్వశ్చన్స్ మనకు వచ్చేసి రియల్ ఎగ్జామ్ లోపల 3 నుంచి 4 క్వశ్చన్స్ వస్తాయి. దీని నుంచి మినిమం 3 వస్తాయి, మ్యాక్సిమం 4 వస్తాయండి. ఇవి నెంబర్ ఆఫ్ క్వశ్చన్స్ డిక్టేషన్లో. ఓకే, ఒక క్వశ్చన్కి ఒక సెంటెన్స్ అంటే మీరు 3 సెంటెన్స్ నుంచి 4 సెంటెన్సెస్ రాస్తారు ఎగ్జామ్లో కరెక్ట్ స్పెల్లింగ్. ఎంత వెయిటేజ్ దీనిది? ఒక మినిమం అయితే చాలా ఎగ్జామ్స్లో దీని వెయిటేజ్ వచ్చేసి 30 మార్కులు ఉంటుందంటే దగ్గర దగ్గర 30 మార్క్స్ వస్తాయి దీని నుంచి మీకు. మీరు లిసనింగ్ వెయిటేజ్ చూసుకుంటే 90 మార్కులు. ఆ 90 మార్కుల్లో అట్లీస్ట్ 30 మార్కులు మనకి డిక్టేషన్ ద్వారా వస్తాయన్నమాట. So it's mega task, big task, super duper important task. దాంతో పాటుగా నేను చెప్పాను కదా, దీనిలో రైటింగ్ స్కోర్ కూడా మీకు వస్తుంది. ఎంత దగ్గర దగ్గర 15 మార్కులకు ఒకసారి కొద్దిగా పెరిగే అవకాశం కూడా ఉంది, తగ్గే అవకాశం లేదు కానీ. సో మనకి లిసనింగ్ మ్యాక్సిమం స్కోర్ 90, దానిలో 30 దీని ద్వారానే వస్తున్నాయి మినిమము. రైటింగ్ మ్యాక్సిమం స్కోర్ 90, దానిలో 15 మార్కుల దాకా దీని నుంచే వస్తున్నాయి. సో మీరు ఆలోచించండి ఇది ఎంత ఇంపార్టెంట్ టాస్క్. మరి ఒక 3 చిన్న చిన్న స్టెప్స్ ద్వారా ఎలా ఆన్సర్ చేయాలి డిక్టేషన్ అనేది ఇప్పుడు నేర్చుకుందాం. ఒకటి, మనం సెంటెన్స్ ప్లే అయ్యేటప్పుడు we have to listen to the sentence carefully అండి, చాలా కేర్ఫుల్గా. అవసరమైతే మీరు కళ్ళు మూసుకోండి వినేటప్పుడు. అంటే మనకు కొద్దిగా ఏంటంటే కళ్ళు మూసుకుంటే ఏంటంటే మన ఇయర్స్ బాగా పనిచేస్తాయి. సో మీరు కళ్ళు మూసుకొని ఆ సెంటెన్స్ని క్యాప్చర్ చేయడానికి ట్రై చేయండి. ఒకవేళ లేదు నేను మర్చిపోయే అలవాటు నాకు ఉంది, లేకపోతే సేఫ్ సైడ్ అనుకుంటే ఏం చేయాలంటే ఇరేజబుల్ నోట్ బోర్డ్ అనే ఇన్స్ట్రుమెంట్ మనకు ఉంటుంది ఎగ్జామ్లో. ఆ ఇరేజబుల్ నోట్ బోర్డ్ పైన మనం ఫస్ట్ రాసుకోవచ్చు ఆ సెంటెన్స్ని, హ్యాండ్ రైటింగ్ చేసుకోవచ్చు మర్చిపోయే అవకాశం ఉందంటే. లేదు మనకు జ్ఞాపకం ఉంటుంది, జ్ఞప్తికి వస్తుంది అనుకుంటే ఏంటంటే అక్కర్లేదు రాయడం. ఓకే, సో మీరు ఎప్పుడైతే సెంటెన్స్ని విని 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 ఇరేజబుల్ నోట్ బోర్డ్ పైన కానివ్వండి లేదా కంప్యూటర్లో కానివ్వండి రాసే వరకు దాన్ని keep on you should be repeating అండి. మీరు రిపీట్ చేస్తూనే ఉండాలి, లేకపోతే మర్చిపోయే అవకాశాలు చాలా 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 ఎక్కువ. ఓకే, సో ఏంటండి విన్న తర్వాత దాన్ని ఐదర్ నోట్ బోర్డ్ పైన కానివ్వండి లేకపోతే కంప్యూటర్లో కానివ్వండి రాసే వరకు రిపీట్ చేస్తుండాలి, లేకపోతే మర్చిపోయే అవకాశాలు చాలా ఎక్కువ.
రెండోది ఏంటంటే మనము ఆ సెంటెన్స్ని ఎంటర్ చేస్తున్నాం, విన్నాము ఆడియోని, గుర్తుపెట్టుకున్నాము, రిపీట్ చేసుకున్నాము, అన్నీ చేసుకున్నాము, రాసాము సెంటెన్స్ని. రాసాక మనకి ఎక్కడైనా మధ్యలో ఫర్ ఎగ్జాంపుల్ ఒక చోట the students have completed the project work అని ఉంది sentence. Okay, the students have completed, but ఎవరికో కన్ఫ్యూజన్ ఉంటుంది కదా, కంప్లీటా కంప్లీటెడా. సో మీరు కంప్లీటెడ్ రాయండి, కంప్లీట్ రాయండి, రెండు రాయండి పక్క పక్కన, నో ప్రాబ్లం. లేదు మనకి మిస్ అయినే ఉంటాయి, ఏమైనా వర్డ్స్ మిస్ చేసే అవకాశం ఉంటుంది, ఆర్టికల్స్ మిస్ చేస్తాం అనుకుంటే అవన్నీ లాస్ట్లో రాసుకోండి. A and the, for, to, it, from, ఇట్లా ఒక 4-5 వర్డ్స్ మీరు రాసుకోండి లాస్ట్లో. ఒకవేళ అవి రిలవెంట్ అయితే ఆన్సర్కి పీటీ కన్సిడర్ చేస్తుంది, రిలవెంట్ అవ్వకపోతే వదిలేస్తుంది, అంటే మీకు నెగటివ్ మార్కింగ్ లేదు దీని లోపల. మూడోది మనకి ఏంటంటే proof read your answer thoroughly. కొన్నిసార్లు కాదు, చాలాసార్లు, కొన్నిసార్లు మాత్రమే మనం కరెక్ట్ స్పెల్లింగ్ రాస్తాము, చాలాసార్లు రాయము. ఎందుకంటే పొద్దున్న లేస్తే మనకి గూగుల్ ఉంది మన స్పెల్లింగ్ బెటర్ చేయడానికి, మనకి ఆండ్రాయిడ్ ఉంది, మనకి ఐఫోన్ ఉంది. We have lot of things that are ruining our spelling కదండి. మనం ఎప్పుడైనా రాంగ్ స్పెల్లింగ్ రాస్తే మనం చూసుకునే పని లేదు, అదే చూసి చెప్తుంది మనకి కరెక్ట్ స్పెల్లింగ్ ఏదో, మనం టక్కని క్లిక్ చేస్తాం అయిపోతుంది. సో అలాంటి వాటికి ఒక 10 ఏళ్ళ నుంచి మనం బాగా అలవాటు పడిపోయాం కాబట్టి కొద్దిగా మనం మనసు పెట్టి ఏంటంటే ఒక్కసారి ఆన్సర్ని మొత్తం చక్కగా ప్రతి స్పెల్లింగ్ని ప్రూఫ్ రీడ్ చేసుకోవడానికి ఉపయోగించాలి మనం. ఓకేనండి, మొత్తం చేసేసుకున్న తర్వాత అప్పుడే మీరు నెక్స్ట్ అనేది క్లిక్ చేయాల్సి ఉంటుంది, అప్పటిదాకా చేయొద్దు. ఇది మనకి ఈ 3 స్టెప్ ప్రాసెస్ అండి. Listen, repeat until you write, write and add extra words, and then proofread the answer or verify the answer, correct the answer before you hit the next button. ఇది ప్రాసెస్. ఇప్పుడు మనం కొన్ని క్వశ్చన్స్ ప్రాక్టీస్ చేద్దాం డిక్టేషన్లో. ఎక్స్ట్రా వర్డ్స్ యాడ్ చేసి, యాడ్ చేయకుండా రెండు రకాలుగా మూడు రకాలుగా మనం చేసి చూద్దాం answer.
So now let's implement the dictation. So before the audio starts, you get ready to receive the sentence, right? Before the audio starts, you get ready to receive the sentence. Once the audio starts playing, you focus on the audio, right? Once you receive the audio, what you have to do, you have to keep on repeating that sentence until you write it. This is what you have to do fundamentally. Let's go and answer a couple of questions. First question.
All students are expected to attend 10 lab sessions per semester.
All students are expected to attend 10 lab sessions per semester. All students are expected to attend 10 lab sessions, 10 lab sessions per 10 lab sessions per semester, 10 lab sessions per
Semester, right? All students are expected to attend 10 lab sessions per semester. So this numeric numbers are prohibited, guys. You should write the alphabets only. Okay, so you should write the spelling, not the numbers. All students are expected to attend 10 lab sessions per semester, right? All right. So just in case if you feel you have missed out some articles and prepositions, you can quickly write them. A and the, let's say in, on, for, to, at. Common things. It doesn't take much time to write these things. So I typed that also. So all students, it cannot be singular, therefore I'm not writing anything extra. Expected to attend 10 lab sessions, 10 lab sessions per semester. Okay, I'm going ahead with the submission. So you can see the feedback says it is superb. All 10 on 10, 10 words are correct. You can see the spelling of these words is correct. You might be wondering why I wrote the extra words. The extra words I wrote just in case if I missed the articles and prepositions. So the extra words can help me. So that's why I wrote. There is no limit on extra words, but I don't want you to write a lot of extra words in an answer. Because when you write so many extra words, what happens is the answer what you're writing, the sentence what you're writing is way longer than the original one. There's no problem with PTE when you write extra words, but the actual problem is for you, because in order to write so many extra words, you will have to invest a lot of time. So it can lead to time management problems. So that's why I recommend you to write very few extra words, right? So articles, prepositions you can write. If you have a habit of missing them, you can write. If you don't have any habit of missing them, don't write, nothing happens. This is how it is. So guys, I have heard the sentence. I paid attention to sentence number one. Number two, until I wrote the sentence on the screen, I kept on repeating it, right? So because if I do not repeat, there is a great chance of what? Forgetting one or two words or few words from the sentence, right? So in this task, what is important? Spelling is important. So every one word will give you 1 mark, right? When the spelling is correct. But now you wrote these articles towards the end. Does PT give you score when the sequence is not correct? Guys, PT has no problem with the sequence. All you have to do is you have to make sure that the words what you heard should be there in the sentence. So grammar is not an issue, not a criteria here. Meaningfulness is also not a criteria. Please don't bother about the grammar and meaningfulness, right? So listening carefully, Capturing the sentence, right? Getting the sentence, then repeating the sentence until you write. After writing, making sure that the spelling is correct. And if you have a habit of forgetting extra, I mean the articles and prepositions, you can write those extra words, no problem. This is how you carry out the answer of a dictation question. Only when you verify, you can click the next button, because one spelling is wrong, you are losing one mark, right? So the loss is going to be there in both. So when your one mark is lost in listening, you're also losing close to one mark in writing, because this task gives you score in both the sections, like listening and writing. So let me answer one more question. Increasing the volume.
All lectures and learning materials can be found on the internet.
All lectures and learning materials can be found on the internet. Learning materials can be found on the internet, can be found on the internet. All lectures and learning materials can be found on the internet. Now this time I have not typed directly in the computer. I have written in my erasable noteboard. Now I'm entering all lectures and learning materials can be found on the internet. All lectures. So see, there is spelling error. Lectures, lecture spelling is correct. Lectures and learning spelling materials can be found on the internet. Okay. Let's say I'm having some confusion. Is it lecture? All is there anyway. So it is going to be plural. But if you are concerned, what you can do, you can write singular form also. Learning materials. So I have confusion whether it is material or materials. I'm writing both the words. Can or could. I have confusion. So only when you have confusion, you can write. If you don't have confusion, no problem. So now I am submitting the answer to AI. Before submitting, I can write what's some prepositions and articles. At, in, on, for submitting the answer. You can see guys, the score is 10 on 10. So all spelling is correct, all lectures, and I wrote here.
Right? It is learning, learning, materials, materials, can be, can be, found, found, on the internet, on the internet, all are finding. So it simply ignores the words which are not there in the sentence. There is no negative marking in the write from dictation. So grammar is not necessary. The sentence need not be grammatically correct and meaningfulness need not be there. It's all about how many words are you typing from the sentence with correct spelling. That's only going to be the criteria, right? So this is how you answer dictation, guys. మా ప్రాక్టీస్ పోర్టల్ ఫీచర్స్ ఫీడ్బ్యాక్ మీకు నచ్చిందా? మీకు దీనికి యాక్సెస్ కావాలనుకుంటే డిస్క్రిప్షన్ లోపల లింక్స్, మా నెంబర్స్ ఇచ్చామండి. ప్లాన్స్ ఉన్నాయి ప్రాక్టీస్ పోర్టల్వి, మీరు కావాలనుకుంటే తీసుకోవచ్చు. Mistakes to avoid in dictation. ఎలాంటి మిస్టేక్స్ మనం అవాయిడ్ చేయాలి డిక్టేషన్లో ఇప్పుడు చూద్దాం. ఫస్ట్ వన్ ఏంటంటే స్పెల్లింగ్ మిస్టేక్స్ అవాయిడ్ చేయాలండి. స్పెల్లింగ్ మిస్టేక్స్ మనకి రెండు రకాలుగా ఉంటాయండి. Active spelling mistakes, passive spelling mistakes. అంటే నా వరకు నా డెఫినేషన్ ఇది, నా అండర్స్టాండింగ్ ఇది. యాక్టివ్ స్పెల్లింగ్ మిస్టేక్ ఏంటంటే మనకు ఒక పదానికి స్పెల్లింగ్ తెలియదు, మనం రాంగ్ రాస్తున్నాం స్పెల్లింగ్. యాక్టివ్ అది, మనకు ఎప్పుడు నేర్చుకోలేదా స్పెల్లింగ్, నేర్చుకున్నా మర్చిపోయాము, రాస్తే ఎవరేం చేయలేరు దానికి. బట్ ప్యాసివ్ స్పెల్లింగ్ మిస్టేక్ ఏంటంటే మనకు వచ్చిన స్పెల్లింగ్ని కూడా తప్పుగా రాయడం ప్యాసివ్ స్పెల్లింగ్ మిస్టేక్. ఎందుకు అవుతుంది మరి అలాగా వచ్చిన వర్డ్ని తప్పు ఎందుకు రాస్తాం? మనం వెరిఫై చేసుకోకపోవడం వల్ల. సో యాక్టివ్ స్పెల్లింగ్ మిస్టేక్ ఎవరేం చేయలేరండి. కొద్ది గొప్ప మా సైట్లో ఏంటంటే కొంచెం Pearson PTE vocabulary, recent exams vocabulary మేము కొద్దిగా గ్యాదర్ చేసి ఒక ఎక్సర్సైజ్ లాగా చేసినాము. దానిలో ఏంటంటే మీరు కొద్దిగా డైలీ 5 నిమిషాలు 10 నిమిషాలు స్పెండ్ చేస్తే మీ PTE listening related vocabulary familiar అవుతారు. రెండోది ఏంటంటే మీ స్పెల్లింగ్స్ కూడా బెటర్ అవుతాయి. Okay, so but active errors మనం ఏం చేయలేం కదా, అంత చేసినా కూడా వస్తే ఏం చేయలేం. So at least passive errors మనము కరెక్ట్ చేసుకునేది బెటర్. సెకండ్ వచ్చేసి not listening carefully. ఏదో వస్తుంది సెంటెన్స్ వచ్చినప్పుడు ఎక్కడో పరధ్యానంగా ఉండడం. ఎందుకంటే సార్ నేను ఎందుకు పరధ్యానంగా ఉంటాను, 17,000 పెట్టి ఎగ్జామ్ రాస్తున్నా, నాకు ఎగ్జామ్ చాలా ఇంపార్టెంట్ ఎలా అనుకుంటారంటే, సార్ మీ ప్రాబ్లం కాదు అది, ఒక ఫిజికల్ లిమిటేషన్ అనేది ఉంటుంది ఒక పర్సన్కి కదండి. మనము ఎగ్జామ్ స్టార్ట్ చేసినప్పుడు స్పీకింగ్ అవుతుంది ఫస్ట్ ఆ హాఫ్ అన్ అవర్ దాకా, తర్వాత రైటింగ్, తర్వాత రీడింగ్, తర్వాత లిస్నింగ్లో చిట్ట చివరికి ఇది ఉంది మనకి లాస్ట్లో. అంటే మీకు క్లైమాక్స్ క్వశ్చన్ ఎగ్జామ్లో డిక్టేషనే, డిక్టేషన్ అనేది క్లైమాక్స్ క్వశ్చన్ పీటీ టెస్ట్కి. అంటే మీకు ఎగ్జామ్ స్టార్ట్ చేసినప్పుడు ఉన్నంత ఎనర్జీ ఇక్కడ ఉండకపోవచ్చు కదా, అంత ఫోకస్ ఉండకపోవచ్చు. అందుకే నేను ఏంటంటే లిసన్ కేర్ఫుల్లీ అంటున్నాను, అంతే తప్ప మీ కాన్సన్ట్రేషన్ని అండర్మైన్ చేసేది అని మాట్లాడట్లేదు. మూడోది ఏంటంటే not saving enough time for dictation. ఇది ఒక పెద్ద బ్లండర్ అండి. మనకి లిస్నింగ్ మాడ్యూల్లో చూస్తే అసలు ఇంపార్టెంట్గా టాస్క్లు ఉన్నాయి కొన్ని. ఏంటవి? మన multiple choice single answer, multiple choice multiple answers, highlighting correct summary, select missing word. ఇవి అస్సలు ఇంపార్టెంట్ కాదండి. బట్ ఎవరైనా స్టూడెంట్ ఈ టాస్క్స్ పైన ఎక్కువ టైం ఇచ్చాడు, ఇవ్వాల్సిన దానికన్నా ఎక్కువ టైం ఇచ్చాడు, ఇస్తే ఏమవుతుంది మనకి?
ఈ టాస్క్ల టైంనే డిక్టేషన్ కూడా షేర్ చేసుకుంటుంది కదా. డిక్టేషన్ సెక్షన్ 2లో ఉంది, ఇవి కూడా సెక్షన్ 2లో ఉన్నాయి. సో ఆ అన్ఇంపార్టెంట్ టాస్క్స్ మీరు ఎక్కువ టైం ఇస్తే, వాటికి ఎక్కువ టైం ఇస్తే దీని దాకా వచ్చేసరికి ఏమవుతుందంటే మనకి టైం సరిపోదు. సరిపోకపోతే మనం ప్రెషర్లో ఉంటాము. ప్రెషర్లో ఉన్నప్పుడు తక్కువ టైంలో ఎక్కువ వర్క్ చేయాలంటే ఎవరికైనా మిస్టేక్స్ అవుతాయి కదా. సో అందుకే ఏంటంటే మీరు highlight correct summary, select missing word, multiple choice type questions రెండు రకాలకి ఎక్కువ టైం ఇవ్వద్దు. హార్డ్లీ సెకండ్స్ మ్యాటర్ అంతే, ఇచ్చేసాలి వెళ్ళిపోవాలంతే. అప్పుడే మీకు ఏంటంటే డిక్టేషన్ వరకు వచ్చేసరికి టైం అనేది మిగుల్చుకుంటారు మీరు, లేకపోతే టెన్షన్లోనే అవుతుంది డిక్టేషన్. చాలామంది చాలా ప్రాక్టీస్ చేసి వెళ్తారు ఎగ్జామ్కి, అరే చాలా బెటర్గా ప్రాక్టీస్ చేసి వెళ్తారు, బట్ ఎగ్జామ్లో పర్ఫామ్ చేయలేరు డిక్టేషన్లో, ఎందుకంటే టైం క్రంచ్. ఎందుకు టైం క్రంచ్ అంటే అనవసరమైన క్వశ్చన్స్కి టైం ఇచ్చాడు. అది set your priorities right. Writing so many extra words. కొంతమంది పిల్లలు 10 వర్డ్స్ ఉన్న క్వశ్చన్కి ఒక 25-30 వర్డ్స్ ఆన్సర్ రాస్తారు. Extra words keep on adding, keep on adding. మీరు ఎన్ని ఎక్స్ట్రా వర్డ్స్ యాడ్ చేస్తే సార్ అంత టైం అనేది మీరు ఇవ్వాల్సి ఉంటుంది కదా. ఇప్పుడు మీరు అనుకోగానే ఆ వర్డ్స్ వచ్చేసి స్క్రీన్ పైన పడవు కదా, మీరు టైప్ చేయాలి కదా. ఎక్స్ట్రా వర్డ్స్ ఏంటంటే ఒక మేరకు మనం రాయాలి, అంతేగాని అదే ధ్యేయంగా మనము ఎన్నో అంటే 10 వర్డ్స్ క్వశ్చన్కి 30 వర్డ్స్ ఎక్స్ట్రా రాయడము, 20 వర్డ్స్ ఎక్స్ట్రా రాయడం చేస్తే ఏంటంటే టైం నెక్స్ట్ క్వశ్చన్స్కి ఉండదు, అది ప్రాబ్లం అనమాట. సో మనం ఏంది, ఓ 10 వర్డ్స్ క్వశ్చన్ ఉంది, 5-6 ఎక్స్ట్రా వర్డ్స్ రాసుకుందాం, అంతకన్నా ఎక్కువ వద్దు. అదొక సెల్ఫ్ డిసిప్లిన్ మనం పెట్టుకోవాలి. పెట్టుకున్నప్పుడు ఏంటంటే మనకు టైం సేవ్ అవుతుంది, డిక్టేషన్ క్వాలిటీ పెరుగుతుంది. మరి ఎక్స్ట్రా వర్డ్స్ ఎక్కువ రాస్తే పీటీ ఏమైనా పెనలైజ్ చేస్తే అంటే పీటీఎం పెనలైజ్ చేయదు, ఎందుకంటే ఈ టాస్క్లో నెగిటివ్ మార్కింగే లేదు కదా, ఎందుకు పెనలైజ్ చేస్తే చేయదు. అండ్ ఇంకొకటి అండి, writing unnecessary capital letters and unnecessary spacing. కొంతమంది ఏంటంటే ప్రతి word starting with capital letter రాస్తుంటారు, మధ్య మధ్యలో కొన్ని వర్డ్స్కి క్యాపిటల్ రాస్తుంటారు. ఒక్క 2 అకేషన్స్లో 3 అకేషన్స్లో మీరు క్యాపిటల్ రాయాలండి. అకేషన్ నెంబర్ 1 వచ్చేసి మనకి సెంటెన్స్ బిగినింగ్లో క్యాపిటల్ లెటర్తో స్టార్ట్ అవుతుంది ఆ వర్డ్. రెండోది ఏంటంటే ఏదైనా నేమ్ రాస్తున్నాం, ఆస్ట్రేలియా రాస్తున్నాం, ఏ క్యాపిటల్ వస్తుంది. యునైటెడ్ కింగ్డమ్ రాస్తున్నాము, you capital వస్తుంది, కే క్యాపిటల్ వస్తుంది కదా. సో ప్రాపర్ నౌన్ ఏదో ఒక పేరు రాసేటప్పుడు ఫస్ట్ లెటర్ మాత్రమే క్యాపిటల్ వస్తుంది. అండ్ ఇప్పుడు మనం ఐ రాసేటప్పుడు, okay, so I have not taken my keys when I started, I రెండుసార్లు వచ్చింది కదా, రెండోసారి కూడా క్యాపిటల్ వస్తుంది అనమాట. ఐ మీరు రిప్రజెంటింగ్ you ఎప్పుడైతే రాస్తారో ప్రతిసారి I capital ఉంటుందన్నమాట. ఈ 3 అకేషన్స్ తప్ప వేరే అకేషన్స్లో క్యాపిటల్ రాసే అవసరం అస్సలు లేదు, అన్నెసెసరీగా క్యాపిటల్ రాయొద్దు. అండ్ వర్డ్స్ మధ్యలో ఒక్కో వర్డ్ మధ్యలో ఒకటే స్పేస్ ఉండాలి, రెండో స్పేస్, మూడో స్పేస్, నాలుగో స్పేస్ అక్కర్లేదు, ఓకేనా. అన్నెసెసరీ స్పేసింగ్ అది రాసాం కదా. సో ఇవన్నీ మనకి మిస్టేక్స్, ఈ మిస్టేక్స్ని అవాయిడ్ చేయండి. చాలా చక్కగా డిక్టేషన్ ఆన్సర్ చేసుకోండి, స్కోర్ తెచ్చుకోండి. చాలా ఇంపార్టెంట్ టాస్క్ అండి, మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను. డైలీ రెగ్యులర్గా ప్రాక్టీస్ చేయండి డిక్టేషన్ని. ఈ రోజు స్కిప్ చేస్తాం ఆ రోజు కాదు, ప్రతిరోజు కొన్ని క్వశ్చన్స్ పెట్టుకోండి. మా క్లాసెస్లో అయితే మేము చెప్తాం అనమాట, అంటే ఎన్ని క్వశ్చన్స్ ప్రాక్టీస్ చేయాలి ఒక పర్సన్ డిక్టేషన్లో కంఫర్ట్ రావడానికి, ఎన్ని రోజులు చేయాలి, ఎన్ని క్వశ్చన్స్ పర్ డే చేయాలో చెప్తాం. మా ప్రాక్టీస్ పోర్టల్లో ఉంటుంది అది. So that's it about dictation అండి. ఇప్పుడు క్విజ్ తీసుకోండి.
Tight, each child And faced, I'll do it right. Be test done, I face the fear. Score reports, the goal is near. Every mistake a lesson learned. Confidence in me, it's been earned. Exam day's here, I feel the vibe. Calm and steady, it's my time. Computer screen, we're face to face. I've got this now, I'll set the pace. PTE, I'm coming strong with every word. I sing my song, reading, writing, listening to, speaking out, I'll break on through. Victory's mine, I crossed the line. All the prep has made me shine. PTE success is here to stay. My dreams achieved, I'm on my way. Victory's mine, I've crossed the line. All the prep has made me shine.